చేసిన వాడని,
ఏ జనముకీలాగున చేసి ఉండాలేదని,
ఏ జనముకీలాగున
చేసి ఉండాలేదని
దేవునికి స్తోత్రము గానము చేయుటయే
మంచిది. మన
స్తుతి గానము చేయుటయే మంచిది.
ప్రేమగల తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రము నాయన. ఇంతవరకు మీ పాద సన్నిధిలో మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నందుకే వందనాలు ప్రభు. మరి మా మనవులన్నింటినీ అంగీకరించి వాటికి కావలసిన దేవా మరి దీవెనలు మీరు కుమ్మరిస్తున్నందుకై వందనాలు. అందుకొరకు మేము ఓపికగా విశ్వాసములో ఎదురు చూసి ముందుకు సాగునట్లు సహాయం దయచేయండి, బలపరచండి. ఇదిగో ప్రభువా, మరి భక్తి జీవితంలో మరి మద్దిగట్ల బాలన్న స్థలములో మరి మేము ఏకీభవించి ఉంటుండగా ప్రార్థనలో మరి ఇంతకు ముందు దీని తర్వాత అన్నట్టుగా మమ్మల్ని దీవించమని ఆశీర్వదించమని అడుగుతున్నాం. వాక్యంలో ముందుకు సాగునట్లు, అనేకులు వెలుగుగా మేము మారునట్లు, మీ చిత్తం మోసుకుని బయలు వెళ్ళునట్లు సహాయం దయచేయండి. దేవ మరి వాక్యము పంచుకుంటున్న దైవ సేవకుడు ఎవరైనా కానీ ప్రభువా, పరిశుద్ధాత్మ దేవ మీరే దిగొచ్చి మీ అధికారముకు లోబడే దాసులుగా బానిసలుగా మమ్ము చేయండి, దీవించమని కాపాడమని ఇంతవరకు మీరు తోడుగుండి నడిపించిన వందనములు తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా.
నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా నా ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా నా ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము.
తండ్రి దేవా,
తండ్రి దేవా, నా
సర్వం నీవయ్యా,
నీవుంటే
నాకు చాలు.
నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే జుంటి తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే జుంటి తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. తండ్రి దేవా ఆనందమా, నీ బడిలో నాకు సుఖము. తండ్రి దేవా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా,
నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు.
హల్లెలూయా. Thank you Lord. అందరం దేవుని స్తుతిద్దాం. నా తండ్రివి నీవే ప్రభువా, నాకు వేరే తండ్రి లేడు నాయన, నా తండ్రివి నీవే నాయన. నా కష్టములో ప్రభువా, నా వేదనలో నాయన, నా ఆశ్రయమైన తండ్రివి నీవే ప్రభువా. నేను ఎవరికి చెప్పుకోగలను నాయన? కేవలం నీ సన్నిధికి వచ్చి నీ సింహాసనం దగ్గర, నీ పాద సన్నిధి దగ్గర నేను కన్నీరు కారుస్తాను నాయన. నా ఆశ్రయపు దుర్గము నీవే నాయన, నా తండ్రివి నీవే నాయన, నన్ను అర్థం చేసుకునే తండ్రివి నీవే ప్రభువా. నీకే స్తోత్రం నాయన. హల్లెలూయా, హల్లెలూయా. దేవా నీకు స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. మహిమ కలిగిన దేవా నీకు స్తోత్రం చెల్లిస్తున్నా ప్రభువా, నీకు మహిమను ఆరోపిస్తున్నాం నాయన. హల్లెలూయా, హల్లెలూయా. ఓ జీసస్, వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్య, వందనాలు నాయన. మంచి దేవా నీకు స్తోత్రములు నాయన. నా ప్రాణ స్నేహితుడవు నీవే నాయన. ప్రభువా నీకు వందనాలు తండ్రి దేవ నాయన.
నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా,
నా సర్వం నీవయ్యా,
నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం
నీవయ్యా, నీవుంటే నాకు
చాలు. స్తోత్రం యేసయ్యా. ఓ మహిమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు. ఒకసారి దేవుని వైపు చూద్దాం దేవుని బిడ్డలారా. అనేక కష్టాల్లో ఒంటరిగా ఉన్నప్పుడు, అందరున్నా అందరూ సహాయకరంగా లేనప్పుడు, ఒంటరిగా మిగిలినప్పుడు కేవలం తండ్రి నిన్ను ఆదరించేవాడు, తండ్రి నిన్ను లేవనెత్తువాడు, తండ్రి నిన్ను నిలబెట్టువాడు. ఆ తండ్రి వైపు చూస్తూ, తండ్రి ప్రభువా, నిన్ను స్తుతించే సేవకునిగా, నిన్ను మహిమపరిచే సేవకునిగా నేనుండుటకు సహాయం చేయి నాయనా అని వేడుకుందాం దేవుని బిడ్డలారా.
ప్రియమైన మా తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నా. ఈ సమయంలో ప్రభువా, నిన్ను మహిమపరుస్తూ ఘనపరుస్తున్నాం నాయన. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలం నాయన? ఇదిగో ప్రభువా, నువ్వు మా కొరకు చేసిన త్యాగం, నువ్వు మా కొరకు చేసిన, సమర్పించిన సమస్తమును బట్టి నీ నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. ఈ సమయంలో కేవలం నీ నామాన్ని హెచ్చిస్తూ ప్రభువా, మీకే ఘనతను ఆరోపిస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి.